ఒకవేళ నాకు తప్పు ఆలోచన ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఇక్కడ అవతిలోని బావిలో తోయడానికి ఇంకో గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఉంటాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా

ఇతను ఫస్ట్ చెప్పింది అదే అన్నం కదా అలా కాదు. ఆ ఇఫ్ ఐ टेल యు వద ఎక్కడైనా వెయిట్ కి అలమంటే యు ఆర్ లైక్ నో పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యు ఆర్ లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ ప్రేమించాలి మనుషులు లేదా ఏంటి అడుగుతావు పరిస్థితి హర్షజయ్య కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడను విశ్వామిత్రు ఏంటి ఏంటి వయసు పోతుంది అవును మరి ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇదే పోతుంది అరే వయసు కూడా పోతుంది సారీ అయమ ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దట్ యూనో స్టార్ట్ ఫీలింగ్ రన్ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ అండ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్థాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

嗯。Yeah?